నందమూరి తారక రామారావు 93వ జయంతి సందర్భంగా గురజాల పట్టణంలోని లక్ష్మీ టాకీస్ సెంటర్లోని ఎన్టీఆర్ విగ్రహానికి పంచాయతీ అధ్యక్షులు దేవండ్ల సీతమ్మ, మండల యూత్ నాయకులు నాగయ్య గురువారం పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో గడిపూడి పెద్ద చెన్నయ్య, గురజాల పట్టణ టీడీపీ నాయకులు శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
భారతదేశ చరిత్రలో మన తెలుగు రాష్ట్రంలో కాంగ్రెసేతర ప్రభుత్వాన్ని స్థాపించి తెలుగువాడి యొక్క ఖ్యాతిని ఈ దేశ నలుదిశలా సాటించినటువంటి, తెలుగువాడి ఘనత సాధించి పెట్టినటువంటి స్వర్గీయ డాక్టర్ నందమూరి తారక రామారావు యొక్క 93వ జయంతిని పురస్కరించుకొని మండల తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో తెలుగు యువత వివిధ విభాగాల పార్టీ ఆధ్వర్యంలో ఈ రోజున ఈ జయంతి కార్యక్రమాన్ని జరుపుకోవడం జరుగుతుంది. మీ అందరికీ తెలుసు, ఏదైతే బడుగు బలహీన వర్గాలు ఉన్నారో వారికి రాజకీయ అధికారాన్ని అందించినటువంటి ఘనత కలిగిన వ్యక్తి మన యొక్క ఎన్టీఆర్ గారు. మరి ఆయన జన్మదినాన్ని జరుపుకోవటం ఈరోజు ఎంతో శుభదినం. ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకి ఈ ఖ్యాతి దక్కుతుంది. కాబట్టి అందరూ కూడా ఏ పార్టీకి, ఏ మతానికి, ఏ కులానికి సంబంధం లేకుండా డాక్టర్ ఎన్టీఆర్ గారి పుట్టినరోజు జరుపుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. శ్రీ యరపతినేని శ్రీనివాసరావు గారికి కూడా మనం మన అండదండలు అందించి ఆయన వెన్నంటి మనం నడవాలని కూడా ఈ సందర్భంలో మీ అందరికీ నేను తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.